Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను తెలంగాణ ప్రభుత్వం అయితే పూర్తి చేసింది. తాజాగా యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అందించబోతుంది. మరి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు రావాలంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. అలాగే మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఈసారి ఇన్ని ఎకరాలకు మాత్రమే పైసలు వేస్తామని చెబుతుంది. కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు వేస్తామని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే పైసలు వస్తాయి. మరి ఐదు ఎకరాల పైన ఉన్నటువంటి వారికి ఈసారి పైసలు రావని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దీంతో పాటుగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మరిన్ని అప్డేట్స్ చేసుకుని ఈ రైతు భరోసా పైసలు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి మరి ఈ యొక్క అప్డేట్ అన్ని కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే కనుక రైతు భరోసా ద్వారా పైసలు వస్తాయి. అలాగే పీఎం కిసాన్ ద్వారా కూడా మీకు పైసలు అందజేస్తామని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకోసం నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు చూస్తే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అన్నదాత రైతు భరోసా మరియు పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తూ ఉంది. మరి ఇప్పటికే రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే ఇస్తున్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసల పంపిణీ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు మనకు యాసంగికి సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే రాబోతున్నాయి. మరి ఈ పైసలు రావాలంటే మనం ఏం చేయాలనేది నేను ఇక్కడ క్లారిటీగా మీకు తెలియజేస్తాను.
ఈ విధంగా మీరు కనుక అప్డేట్స్ చేసుకుంటే మీకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను అయితే తీసుకోండి. మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పైసలు అయితే జమ చేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఇక్కడ పైసలు అయితే వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే లేట్ అయింది. మరి యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్కి సంబంధించిన పైసలను అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే మీకు పంపిణీ చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా అప్డేటెడ్గా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అలాగే వానాకాలం ఈ రెండు సీజన్ల ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది. పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, కానీ కొన్ని కారణాల వల్ల కేవలం పదిహేను పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అంటే మనం ఈ యొక్క రైతు భరోసా పైసలని డిసెంబర్ నెల మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. మరి రైతు భరోసా రావాలంటే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మీ ఏఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలొద్దు, అన్ని కూడా వినియోగించుకోండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ముందుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడతల డబ్బులను అయితే వేసింది. ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మనకు నలభై వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కూడా ఒకే మనకు ఒక సంవత్సరంలో ఇస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా అర్హత ఉంటే చాలు, అర్హతని ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలను పూర్తి చేసింది కాబట్టి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను కూడా అందించబోతోంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా, యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్. మరి యాసంగి రైతు భరోసా మనకు ప్రధానమైంది. యాసంగి రైతు భరోసా మనకు ఎంతో మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించేటువంటి ఒక పెద్ద పథకం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు ఒక సంవత్సరానికి అందించడానికి యాసంగి రైతు భరోసా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా జాబితాలో పేర్లు ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు దాని ప్రకారం మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.